Day 19 మహావారాహి సాధన, వారాహి నవరాత్రులు కౌంట్ డౌన్ day 12. ఇవాళ సమయేశ్వర్యే నమః. అకాలమనే అకాల దేవత అకాళీ శక్తికి మాస్టరీ అంటే ఈశ్వరి అంటే మాస్టరీ, దాని మీద కాలం మీద ఏ సమయంలో ఏ కాలానుగుణంగా ఏది ఇవ్వాలో ఏది కల్పించాలో అంత క్రియాత్మకంగా అందించే ఆ క్రియాశక్తియే వారాహి. ఆవిడే సమయేశ్వర్యే నమః. ఆ సమయేశ్వరి, ఆ సమయానికి ఈశ్వరి. ఒక్కొక్క భూమి మీద ఒక టైము, ఎన్నో గ్రహాల్లో ఎన్నో టైమింగ్స్ ఉంటాయి. ఆ సమయానికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క టైమింగ్ నడుస్తూ ఉంటుంది. అన్ని సమయాలకి మాస్టరీ, మనకు కూడా సమయం పైన మాస్టరీని ఇచ్చే దేవత శ్రీ సమయేశ్వర్యే నమః. జై వారాహి. ఇవాళ నుంచి ఆవిడకి ప్రియమైన ఆ భూమిలో పండించినవన్నీ వరాహముఖ దేవతగా ఇష్టము, ప్రియము. అందుకే ఆ పల్లీల ప్రసాదం. జై వారాహి. <laughs>